మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ గారికి ఐజ మండల కేంద్రంలోని బింగుదొడ్డి చెరువు నందు భారత్మాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గత 2 సంవత్సరాలుగా బింగిదొడ్డి చెరువు మొత్తం పూర్తిగా ధ్వంసం చేసి దాదాపు 45 నుంచి 50 ఫీట్ల డెప్తుల మట్టిని తొలగించి మొరాన్ని తీసుకొని మరి ఏదైతే 6 లైన్ మరి కమర్షియల్ వాళ్ళేమో టెండర్ వాడినా లక్షల కోట్ల రూపాయలకు టెండర్ దక్కించుకొని మరి ఇదొక ఏదైతే బింగిదొడ్డి చెరువు ఉందో మరి ఆ చెరువులు అక్రమంగా మట్టిని తవ్వడం జరిగింది. మరి మైనింగ్ డిపార్ట్మెంట్ అడిగినా మాకు సంబంధం లేదు, ఎటువంటి అనుమతులు లేవని చెప్తున్నారు. మరి ఇరిగేషన్ వాళ్ళైతే మాకు సంబంధం లేదు, మైనింగ్కి సంబంధం అని చెప్తున్నారు. దాదాపు వేల లక్షల మెట్రిక్ టన్నుల ఆ యొక్క గ్రావెల్ని తీసి మరి 6 లైన్కి వాడుకుంటున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే బింగిదొడ్డి చెరువు ఉందో దానికి 1984 నుండి అంటే ఈ రోజు దాకా ఒక మత్స్య సంఘం ఏదైతే లక్ష్మీదేవమ్మ మత్స్య సొసైటీ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీలో దాదాపు 500 మంది మరి సభ్యులుండి దాదాపు 1985 నుండి ఈ రోజు దాకా మరి ఆ చేప పిల్లల్ని ఇడుస్తూ మళ్ళీ వాళ్ళ జీవన ఉపాధి దాని మీద కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ 45 నుంచి 50 ఫీట్ల డెప్త్లో దుర్మార్గంగా అనీవెన్గా ఎట్లా పడితే అట్లా తవ్వుకొని మరి ఆ చెరువును వదిలేయడం వల్ల ఇవాళ వీళ్ళ యొక్క 500 మంది యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. దాదాపు 15-20 సంవత్సరాలుగా మరి దాని మీద ఉపాధి పొంది మరి దానివల్లనే ఒక కుటుంబాన్ని పోషించినటువంటి కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడేసి మరి దుర్మార్గంగా ఏదైతే మట్టి తీసిండ్రో ఎటువంటి అనుమతులు లేకుండా, మరి అనుమతి ఉంటే కూడా మిషన్ కాకతీయ చెరువు చట్టం ఏమని చెప్తుందంటే 3 నుంచి
జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐజ మండలం నందు శ్రీ లక్ష్మీదేవి మత్స్య పారిశ్రామిక సహకార సంఘము 1984లో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ భారతమాల 6 లైన్ రోడ్డు కోసము 50-60 ఫీట్ల నుంచి మట్టి తీయడం జరిగింది. మేము ప్రతి సంవత్సరము గవర్నమెంట్ పరంగా ఇచ్చే సీడు కాక మళ్ళీ మేము పెద్ద పిల్ల ఆశ అంటే ప్రకృతి సహకరిస్తే వర్షాలు వస్తే ఒక 3-4 నెలలకి చేటకు ఒక కిలో చేప అవుతున్న ఉద్దేశంతో 8 రూపాయల 10 రూపాయల పిల్ల పెట్టి కొనుక్కొచ్చి పోసుకొని అదో పరంగా మళ్ళీ అటు ప్రభుత్వం వారు ఇటు మేము తెచ్చి సొసైటీ తరఫున తీసుకుని ఒక 3 సంవత్సరాల నుంచి భారీగా నష్టపోతున్నాం. మళ్ళీ భవిష్యత్తులో భారతమాలకి ఆ మట్టి తీయడం వలన మాకు ఇంకా 10-15 ఏళ్ళ వరకు కూడా మా బతుకు తెరువు లేదు. ఎందుకంటే మాది పెద్ద కుటుంబము, 441 మంది ఉంటూ నెక్స్ట్ ఇంకా అధికారికంగా ఉన్నారు వాళ్ళు, అనధికారికంగా ఇంకా 200 మంది దాకా ఉంటారు. కాబట్టి ఈ పెద్ద కుటుంబానికి ఆ భారత్మాల కంపెనీ వారి మీద ఏదైనా యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. దానికి తోటుగా నష్టపరిహారం ఇప్పించగలరని కలెక్టర్ గారు ఈరోజు ప్రజావాణిలో మా మండల్ Congress ప్రెసిడెంట్ గారు శిక్షావల్ గారు, తనగల మాజీ డైరెక్టర్ నీటి మాజీ అధ్యక్షులు నీటి ఆర్డిఎస్ ఆయన సీతారామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్ ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది.